హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి. కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, మీకు అర్థమవుతుందండి. ఏంటంటే నేను ఈ పొలం మొత్తం చుట్టూ వీడియో తీస్తాను, అందువల్ల కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుందండి. కొంచెం ఓపికతో చూసి ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేస్తారని కోరుచున్నానండి. వివరములకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా జలదంకి మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా 37 ఎకరాలండి. టోటల్గా 37 ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 15,50,000 చెప్తున్నారండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 15,50,000 చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మనం డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనం బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, 1B అడంగలో డైక్లాడు, RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ వెరీ క్లియర్ అండి. ప్రస్తుతం ఉన్న రైతులు కూడా వీళ్ళు కొన్నారు ల్యాండ్ అనండి. రెండు మూడు లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. చుట్టూ ఫినిషింగ్ ఉందండి. గెస్ట్ హౌస్లు రెండు ఉన్నాయండి. వర్కర్స్ రూము ప్లస్ ఓనర్స్ ఉండేదానికి కూడా గెస్ట్ హౌస్ ఉన్నాయి. ఈ 37 ఎకరాల్లో 6 మోటార్లు రన్నింగ్ అండి. 6 మోటార్లు ఉన్నాయి. ఒక్కొక్క మోటార్లో వచ్చి 2 నుంచి 3 ఇంచు వాటర్ దాకా రన్ వాటర్ ఉన్నాయి. ట్రాన్స్ఫారాలు ఒక 4 ఉన్నాయండి. చుట్టూ ఫినిషింగ్ ఉందండి. ఈ తార్ రోడ్ నుంచి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి మెటల్ రోడ్డు పొలంలో పోయేదానికి. విలేజ్ నుంచి కూడా ఒక 1 km distance వస్తుంది ఈ పొలంలోకి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్ ఏను. ఈ 37 ఎకరాల్లో పలు రకాల పండ్లు తోటలు ఉన్నాయండి. 6 ఎకరాలు వచ్చి ఎర్రచందనం చెట్లు ఉన్నాయండి. 5 ఎకరాలు వచ్చి రాయల్ పునాస మామిడి చెట్లు ఉన్నాయండి. 7 ఎకరాలు వచ్చి బత్తాయి చెట్లు ఉన్నాయండి, తోట ఉంది. 15 ఎకరాలు వచ్చి మామిడి తోట అండి. అన్ని రకాల మామిడి అంటే బంగినపల్లి, రసాలు, అంటు మామిడి అన్ని రకాల చెట్లు ఉన్నాయి. అవి కూడా వచ్చి మామూలుగా అదేనండి ఒక 7 + 7, 7 నుంచి ఒక 10 సంవత్సరాల లోపే చెట్లు ఉంటాయి. లేత చెట్లను స్టార్టింగ్ కాపీను. ఇది చూస్తున్నది బత్తాయి తోట అండి. మీరు ఇంతకుముందు స్టార్టింగ్లో చూసింది మామిడి చెట్లు. తోట అయితే సూపర్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. రైతు పాటుగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను.
లొకేషన్ పరంగా ఈ ల్యాండ్కి మన national highway Calcutta to Chennai national highway నుంచి కేవలం ఒక 20 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి. మా జలదంకి మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక 14 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. నెల్లూరు సిటీ నుంచి ఒక 62 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి. రైతు పాటుగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోబడలేదండి. టోటల్గా డ్రిప్ ఇరిగేషను, అడిషనల్గా కూడా స్టోరేజ్ వాటర్ ట్యాంకులు ఉన్నాయండి. ఇక్కడ ఒక 3 ఉన్నాయి. అక్కడి నుంచి డ్రిప్ ఇరిగేషన్ టోటల్గా సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా దయచేసి. మొత్తం టోటల్గా 37 ఎకరాలండి తోట అండి ఇది. అన్ని రకాల పండ్ల తోట ఇది. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్. నేను ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు పెట్టుకోబడలేదు. అన్ని విధాలుగా బాగుందండి. రేట్ అయితే కొంచెం ల్యాండ్ ఓనర్తో కూర్చొని మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.